RK Naidu గారు అలియాస్ మొగిలి రేకులు సీరియల్ ఫేమ్ ఎన్ని రోజులు నడిచిందో తెలుసు కదా మీకు. రైట్, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, గురువులకి, వేదిక ముందున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు అంటే చాలామందికి ఈరోజు కార్తీక వన భోజనాలని చాలా ఈవెంట్స్ ఉన్నాయి. అంటే యాక్టర్గా చాలా ఈవెంట్స్కి నన్ను పిలిచారు. ఎందుకో ఒక మూడు నెలల నుంచి ఈ ప్రోగ్రాం గురించి చెప్పినప్పుడు శ్రీనివాస్ గారు, నా మంత్రి శ్రీనివాస్ గారు, నరేందర్ గారు వచ్చినప్పుడు అది అలా ఉండిపోయింది, అలా ప్రింట్ అయి ఉండిపోయింది. ఎందుకు అంటే ఈ ప్రోగ్రాంలో స్వార్థం లేదు. ఈ ప్రోగ్రాంలో ఇంటింటికి భగవద్గీత అని చెప్పినట్టు అశ్వైశ్వర అష్ట ఐశ్వర్యాలతో భారతదేశం అంటే ఇక్కడ ఒక స్వార్థం కూడా కనబడట్లేదు. అదే నేను ఫీల్ అయ్యాను ఆ మూడు నెలల ముందు. అందుకే అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాను, ఇక్కడికి వచ్చాను. అంటే ఇది ఏదో సినిమా ఫంక్షన్ కాదు, ఏదో పార్టీ కాదు, బట్ ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తున్న ఒక వేదిక. అది ఎటువంటి పక్షపాతం లేకుండా, స్వార్థం లేకుండా కష్టపడి నిర్వహించిన ఒక వేదిక. నిజంగా చెప్పాలంటే డబ్బుంటే కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు, శక్తి ఉంటే కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు, అనుగ్రహం అర్హత ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేయగలం. ఆ అనుగ్రహము మంతెన శ్రీనివాస్ గారికి, శక్తి మంతెన శ్రీనివాస్ గారికి, వాళ్ళ వాలంటీర్లకి, నరేందర్ గారికి అందరికీ ఉంది. కాబట్టే ఈరోజు ఇంత పెద్ద సభ ఎటువంటి అంటే నిరాటకంగా నిరాటకంగా జరుగుతుందంటే దానికి కారణం దైవేశ. ఈ గురువులందరికీ రావడం, ఇక్కడ వీళ్ళందరినీ కలుసుకోవడం నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ప్రోగ్రాం చూశాను, ఒక సినిమా ఫంక్షన్ జరిగింది, నేను మెన్షన్ చేయను. అంటే మన యువత ఎలా ఉన్నారో చెప్తాను. మా సినిమా ఫంక్షన్కి పాస్ ఉంటే తప్ప రావద్దు రావద్దు రావద్దని అక్కడ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరు చెప్పారు. అయినా సరే కొన్ని లక్షల మంది జనం వెతుకుంటూ వెళ్ళి ఇక్కడ ఇబ్బంది పడ్డారు. అంటే మన భారతదేశ యువత ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు జరగాలి అంటే ఆయన చెప్పినట్టు నేను కూడా చిన్నప్పుడు భగవద్గీత అంటే ఎవరైనా చనిపోయినప్పుడు, మా తాత చనిపోయినప్పుడు అప్పుడు వినేవాడిని తప్ప, ఈ మధ్య కాలంలోనే ఇలాంటి గొప్పవారి వల్ల అది వే ఆఫ్ లైఫ్ స్టైల్, మనం కంపల్సరీ చదవాలి. అది చదివితే మనం లే ఆఫ్ లైఫ్లో ఎలా ముందుకెళ్తాం, ఎలాంటి అనుభవాలు ఉంటాయి, ఇదంతా భగవద్గీతలో ఉంది. దాన్ని మనం ఎవరైనా పట్టించుకోం. మీరు అన్నట్టు పూజగదులు పెట్టి పూలేస్తుంటాం. బట్ ఇటువంటి వాటికి ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉండాలి భగవద్గీతకి. ఎందుకంటే it's not a plus B whole square అది కాదు, ముఖ్యంగా ఇది కావాలి. What is Bhagavad Gita? నువ్వు ఇలా ఉండు, నీ ధర్మం ఇది, ఇలా బతుకు, నీ కర్మలు ఇవి అని చెప్పేదే భగవద్గీత. మతం వేరు, ధర్మం వేరు. నాకు తెలిసి మతం అంటే కొంతమంది కొంతమంది కర్మలు వాళ్ళు అనుసరించే మతము. ధర్మం అంటే ఇదిరా సూక్తి, ఇదిరా కర్మ, ఇదొక వే అని చెప్పే ధర్మము. ఆ ధర్మాన్ని అలైన్మెంట్ చేయలేము, మార్చలేము. అదే సనాతన ధర్మం. చనిపోయారు, మీ అందరికి తెలుసు. ఎంతమంది ఉన్నా మీ గ్రంథాలు మీరు చదవండి, ఏ గ్రంథంలో కూడా వాణ్ణి చంపు వీడిని చంపు అనేది లేదు. ఖురాన్ ఖచ్చితంగా చదివినోడికి ఉగ్రవాది అవ్వలేడు, ఎందుకంటే ఖురాన్లో కూడా ఎక్కడ రాసలేదు పక్కోని ధర్మ అధర్మ పక్కోని హింసించాలని. అలాగే బైబిల్లో రాసలేదు. ఎవరి మత గ్రంథాల వాళ్ళు చదవండి, ముఖ్యంగా భగవద్గీతను చదవండి అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అండ్ దేవాలయాలు పరిరక్షించ పరిరక్షించండి. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాయంటే దేవాలయాలు మన భారతదేశంలో అన్నప్రసాదాలు అన్నప్రసాదాలు అందించలేని స్థితిలో ఉన్నాయి. కనీసము అంటే బ్రాహ్మణులకి జీతాలు ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నాయి. దయచేసి నేను ఇది ఇది రాజకీయ వేదిక కాదు, ఎలాంటి నడపలేనప్పుడు ఇలాంటి సనాతన ధర్మాలకి అంకితం చేస్తే, ఇలాంటి పెద్దలకి గురువులకి అంకితం చేస్తే వాళ్ళని నడిపిస్తారు. ఎందుకంటే కొన్ని సంస్థలు ఉన్నాయి, పీఠాలు ఉన్నాయి, వాళ్ళు సమర్థవంతంగా ఏ నిష్పక్షపాతంగా ఏ విఐ ట్రీట్మెంట్ లేకుండా ధర్మంగా ధర్మబద్ధంగా దేవాలయం నడుపుతున్నారని మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు. అలాగే సమయం లేనందువల్ల అంటే నేను అంటే నాకు ఎందుకంటే ఇక్కడ తగిన భావోద్వేగం, ఇలాంటి ఫంక్షన్స్కి రావడం చాలా రేర్, కానీ వచ్చినప్పుడు కొన్ని ధైర్యంగా చెప్పాలనిపించింది, చెప్పాను. అన్యథా భావిస్తే నన్ను క్షమించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.